జ్ఞాపక
రిటైర్మెంట్ ఏజ్ కి కానీ ప్రేమ కాదు కదా ఇమ్మి. రిటైర్మెంట్ ఏజ్ కి కానీ ప్రేమ కాదు కదా ఇమ్మి.
జల్లి ఏదున్నా బయటికి కక్కేయాలా. అన్నం నోట్లో పెట్టుకొని మింగకపోతే అది జన్మని బయటకే వస్తది.
కానీ అంత లోపల నీకు పెళ్ళి అయిపోయింది అందుకని చెప్పి మళ్ళీ గొడవలు అవుతాయని చెప్పి ఏం చెప్పాలి.
మీడియాలో కొంచెం కొంచెం వస్తున్నా, మళ్ళీ ఇజ్జత్ పోతుందమ్మా, నాది పోతుంది నీది పోతుంది, వద్దు అవన్నీ. కాలింపు కావాలంటే ఇట్లా మాట్లాడు, హలో హలో అంటే చాలా బాగుంటది.
ఒక బెస్ట్ ఫ్రెండ్ లెక్కనే ఉంది కదా.
ఓకే,
ఒకసారి కలవచ్చు కదా.
ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా ఉంటావా?
బెస్ట్ ఫ్రెండ్ లెక్కంటే ఉంటాం కానీ ఈ వేరే కథలు వద్దు.
మళ్ళీ రేపు కలుస్తావా?
ఎందుకు ఫోన్లోనే కలుస్తా, ఎప్పుడు మాట్లాడితే ఫోన్లోనే కలుస్తా. కానీ అప్పుడు నాకు ఇంకా వేరే వాళ్ళు ఉండే, నాకు హెప్సిపా ఉండే, సంధ్య ఉండే. అప్పుడు నాకు వాళ్ళు చెప్పిండ్రు అట్లా ఉండే. ఇప్పుడు నువ్వు ఇప్పుడు you are late Mary. Mary Mary okay Mary, phone thank you.
Hello ఇమ్మి, I love you.
So welcome back to Pareshan Babbu 07 007.
Pareshan Babbu 07.
ఈరోజు కూడా వచ్చేసి ఏంటంటే మన బెన్నరన్నకైతే డేర్ అయితే ఇస్తున్నా అనమాట. అన్న బెన్నరన్న, నువ్వు చాలా డేర్లే చేసినావు, పెద్ద పెద్ద డేర్లే చేసినావు.
చెప్పనా?
ఆ ఫోటోలు వీకుడు గవి కూడా చేసినావు.
అవి మీరు ఇచ్చిన ఛాలెంజ్ డేర్లు కాదు.
సరే ఛాలెంజ్, ఇది కూడా ఒక ఛాలెంజ్ అనుకో.
నేను ఎందుకు అనుకుంటా?
సరే డేరే అనుకో.
ఓకే సార్ అనుకున్నాను.
ఇప్పుడు ఏం లేదంటే మీ అంకుల్ రైడర్ 46 అయితే ఉన్నాడు కదా,
మా అంకుల్ రైడర్ 46 ఆరా, మా డాడీ అయినా.
మీ డాడీ రైడర్ 46 అయితే మాకు అంకుల్ రైడర్ 46.
నేను పెట్టిన పేరు
సో ఇప్పుడైతే అంకుల్కి మీరు ఫోన్ చేసి ఒక గర్ల్ వాయిస్ లా ప్రపోజ్ చేయాలి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
గర్ల్ వాయిస్ నేను ఖచ్చితంగా హారికతో చెప్పేసాను ఫోన్.
మరి పక్కన అంటుంటే
ఏం కాదు,
అంటే రెండు బూతులు తిట్టిండు అనుకో.
రైట్
బూతులు తిడితే టీ అని వస్తుంది, అప్పుడు అర్థం చేసుకోరు మీరు.
రైట్. ఇప్పుడైతే మనము సో
మీ డాడీ నెంబర్ చెప్పు.
సో గాయస్, మొత్తానికి అయితే మా డాడీకి కాల్ చేస్తున్నా అంటే వీళ్ళు ఏం చేస్తారు
మొత్తానికైతే వీళ్ళ డాడీ
మీ డాడీ పేరేంది?
మొత్తానికి.
అంకుల్ రైడర్ 46
మా డాడీ పేరు ఇమాన్యుయల్ కాకపోతే
హలో ఇమ్ము అంట గుర్తున్నా.
ఇమ్మి ఇమ్మి
ఇమ్మి ఇమ్మి ఇమ్మి అని.
ఇమ్మి ఇమ్మి, హలో ఇమ్మి గుర్తున్నానా అనాలా ఫస్ట్?
అయితే నేను క్లాస్మేట్, అప్పటికి ఇప్పటికి ఏం మారలేదు, నువ్వు సేమ్ అట్లనే ఉన్నావు.
కాదు పేరు చెప్పు, ఒక క్లాస్మేట్ పేరు చెప్పు.
మీ డాడీకి రెగ్యులర్గా ఎవరు కాల్ చేస్తారు అమ్మాయిలు?
ఏయ్
ఫస్ట్ హలో ఇమ్మి ఎలా ఉన్నావు అంట.
గుర్తున్నానా?
కొంచెం మీ డాడీ.
ఏమని తెలుసా, మీ సన్వి వీడియోస్ చూసా, సన్ అని చెప్పు, మీ సన్వి వీడియోస్ చూసాను అని చూసి కాల్ చేసిన అంటే నంబర్ ఎక్కడికి వచ్చింది అంటే ఒక వీడియోలో మీ నంబర్ లీక్ అయింది, ఇట్లా కాల్ చేసిన అని చెప్పి.
ఇంకా మీరే ఇచ్చిన కదా, గుర్తులేదా అన్నారా?
ఏ లే అట్లా నాకు నంబర్ లీక్ అయింది ఒక వీడియోలో మీ కొడుకు
అర్థమైపోతుంది, వీడియోని తీస్తే ఈ వీడియో చేస్తుంది అని అర్థం.
ఆహా, మీ వీడియోస్ చూస్తా యూట్యూబ్ లో నేను డైలీ అని చెప్పు.
మీ సన్ వీడియోస్ చూస్తాను, అందులో మీ సన్ ఒక బండి పైన వీడియోలో చెప్పిండు అని చెప్తాను.
ఒక
అది చేసి చేసి మీ డాడీ ఇమ్మియా ఇమ్మియా. హలో హలో
హలో, ఎవరు?
ఇమ్మియా మాట్లాడేది?
ఇమ్మి.
గుర్తున్నానా నేను?
ఎవరమ్మా?
నేను మేరీ, మీ క్లాస్మేట్. నేను మీ క్లాస్మేట్ మేరీని, మర్చిపోయావా?
నేను గుర్తుపట్టలేదమ్మా నిన్ను. ఇమ్మి అంటే నువ్వు ఎంత డైరెక్ట్ గా మాట్లాడుతున్నావు ఇమ్మి అంటే.
అరే నన్ను మర్చిపోయినావా?
మర్చిపోయినా. నాకు కొంచెం ఇప్పుడు ఎట్లా ఇక రిటైర్మెంట్ అయినా కదమ్మా.
అవునా?
నాకంత
రిటైర్మెంట్ ఏజ్ కి ప్రేమ కాదు.
ఇంత
రిటైర్మెంట్ ఏజ్ కి కానీ ప్రేమ కాదు కదా ఇమ్మి. రిటైర్మెంట్ ఏజ్ కి కానీ ప్రేమ కాదు కదా ఇమ్మి.
కరెక్టే, నువ్వు ఇమ్మి అని మాట్లాడుతున్నావు అంటే నాకు క్లోజెస్ట్ అయితేనే ఇమ్మి అంటారు. నా క్లోజ్ అంతా నాకు అది గుర్తొస్తలేదు నాకు.
నేను మేరీని, మీ క్లాస్మేట్.
అంటే ఇనిషియల్ చెప్పు.
G G.
ఓహో అట్లనా, ఓకే ఓకే. బాగున్నా మీరు? బాగున్నావా నువ్వు?
బాగున్నా బాగున్నా.
ఇంకా ఎంతమంది ఎట్లా మ్యారేజ్ అయిందా?
అయ్యింది, కానీ నిన్ను మిస్ అయినా అని చెప్పే బాధ ఉంది.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తారు?
తెలియంది ఎట్లా తెలుస్తే చెప్పు.
అట్లా చెప్పకనే లోపల పెట్టుకునే ఇంత పెద్ద నేరం చేసిన కుమ్లి.
లోపల పెట్టుకుంటే ముదిరిపోయి రోగాలు వస్తాయమ్మా. జల్లి ఏదున్నా బయటికి కక్కేయాలా. అన్నం నోట్లో పెట్టుకొని మింగకపోతే అది జన్మని బయటకే వస్తది.
కానీ అంత లోపల నీకు పెళ్ళి అయిపోయింది అందుకని చెప్పి మళ్ళీ గొడవలు అవుతాయని చెప్పి ఏం చెప్పాలి. ఇప్పటికైనా అప్పటికిప్పటికి ఏం మారలేదు, ఇప్పటికైనా చేసుకుందామంటే చేసుకుందాం.
అమ్మో అమ్మో అమ్మా, నాకు ఇప్పుడు మన్మరాలు కూడా ఉన్నది.
అయినా పర్లేదులే.
మనం కావాలంటే ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేద్దాం కానీ అవన్నీ ఇప్పుడు వద్దు.
నీకు కూడా మన్మరాలు ఉందని చెప్పు.
నాకు కూడా మర్మరాలు ఉంది, అట్లా ఏం లేదు.
ఇప్పుడు అవన్నీ స్టేజ్ దాటిపోయినాం కదమ్మా.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
నాకు కూడా మర్మరాలు ఉంది, చేసుకుందామా మరి?
నీకు మన్మరాలు అయితే నాకు మన్మరాలు కదా.
మా నా బిడ్డ నా కొడుకు నేను మొత్తం నన్ను ఈపు వాయించేస్తారు.
అవును, నేను మీ కొడుకు వీడియోస్ కూడా చూస్తా, అందులోనే మీ నెంబర్ తీసుకున్నా. ఏం కాదులే, మీ కొడుకుతో నేను మాట్లాడతా.
అవును, నా కొడుకు సోషల్ మీడియాలో షైన్ అవుతుండే, నేను మీడియాలో కొంచెం కొంచెం వస్తున్నా. మళ్ళీ ఇజ్జత్ పోతుందమ్మా, నాది పోతుంది నీది పోతుంది, వద్దు అవన్నీ. కాలింపు కావాలంటే ఇట్లా మాట్లాడు, హలో హలో అంటే చాలా బాగుంటది.
అట్లయితే ఎట్లా చెప్పు? ఇప్పుడే చెప్పినావు కదా బయటికి చెప్పుకోవాలని చెప్పి, అందుకే చెప్పుకున్నా లోపల ఉన్న బాధ.
వద్దమ్మా, అయితే it's too late అమ్మా, it's too late. ఒక 35 సంవత్సరాల కింద చెప్తుంటే అది వేరే ఉండే.
అమ్మ అమ్మ అన్నకు మీరేం పిలవండి.
అమ్మ అమ్మ అని చెప్పి ఊకే బాధ పెట్టకు, మేరీ అని పిలవచ్చు కదా.
అవును మేరీ, 35 సంవత్సరాల కింద అప్పుడు నువ్వు చెప్పి ఉంటే అప్పుడు వేరే కథ వేరేగా ఉంటుండే.
ఇప్పటికైనా ఏమైంది నువ్వు
ఇప్పుడు కాదు మేరీ, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఏమైతుంది, ఇప్పుడు కాదు, అస్సలు కాదు.
అట్లా అన్నకు బాధ పెట్టకు నన్ను.
ఇప్పుడు ఆ ఆలోచన కూడా వద్దు, అటువంటి ఆలోచన కూడా ఉండొద్దు.
ఒకసారి కలువు,
ఒక బెస్ట్ ఫ్రెండ్ లెక్కనే ఉంది కదా.
ఓకే,
ఒకసారి కలవచ్చు కదా.
ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా ఉంటావా?
బెస్ట్ ఫ్రెండ్ లెక్కంటే ఉంటాం కానీ ఈ వేరే కథలు వద్దు.
మళ్ళీ రేపు కలుస్తావా?
ఎందుకు ఫోన్లోనే కలుస్తా, ఎప్పుడు మాట్లాడితే ఫోన్లోనే కలుస్తా. బయట కలిసాడంటే
నిన్ను చూడక చాలా రోజులు అవుతుంది కదా, అప్పుడెప్పుడో చూసినా, ఎందుకో చూడాలనిపిస్తుంది, మనసు గుంజుతుంది నీ మీద.
కావాలంటే గుంజుతుందా?
ఆ,
ఓకే, నా ఫోటో పంపిస్తా చూసుకో.
ఫోటోలో చూసుకొని చూసుకొని ఇన్ని రోజులు కుమిలిపోయిన ఒక్కసారి కనిపించచ్చుగా.
అయ్యే అట్లా కాదమ్మా, చూస్తాను, నేను చాలా బిజీ ఉన్నా నేను.
లేకపోతే నేనే మీ ఇంటికి రావాలా? మీ ఇంటికి రావాలా?
అమ్మ వద్దమ్మా, అయితే ఫ్రెండ్కి వస్తా అంటే నో ప్రాబ్లం, కానీ వేరే ఆలోచనతో వద్దు.
అసలుడే గాని మహానుభావుడు.
అదే ఫ్రెండ్ లాగానే వస్తా, రావాలా?
నా బెన్నర్కు చెప్తా, మా బెన్నర్తో పర్మిషన్ తీసుకుంటా. నా క్లాస్మేట్ అంట, నాకు తెలియదు నైనా, ఎవరు అంటే నేను మేరీ అంటే అజ్జీ మేరీ మా చిన్నప్పుడు క్లాస్మేట్ అని బెన్నర్తోని మా మిస్సెస్ పర్మిషన్ తీసుకుని వాళ్ళు రమ్మంటే వస్తా. పిల్లు
ఇట్లా ఎంతమందిని పిలిచిన అట్లా తెలియకుండా.
ఓకేనా?
ఇట్లా ఎంతమందికి పిలిచినావు ఏమో తెలియకుండా ఫ్రెండ్ ఫ్రెండ్ అని.
ఏ అట్లా ఎవ్వరు లేరు, ఫ్రెండ్ అని లేరు నాకు. నువ్వు ఇప్పుడే ఫస్ట్ టైం నా లైఫ్ లో ఫోన్ చేస్తున్నావు
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
నిజం చెప్పు, నాకు నా పైన నీకు ఇష్టం లేదా చెప్పు.
తెలుసా? హలో, చెప్పు మేరీ.
హలో ఇమ్మి, నిజం చెప్పు, నా పైన కొంచెం కూడా ఇష్టం లేదా?
లేదు మేరీ, ఇప్పుడైతే లేదు. అదే ఫ్రెండ్ అంటే హలో హలో అంటే హలో.
అంటే అప్పుడు ఉండేనా?
అప్పుడు లేకుండే, అప్పుడు నాకే, ఇప్పుడు నీ మీద నాకు లేకుండా, అప్పుడు ఆల్రెడీ నాకు ఇద్దరు ముగ్గురు ఉండే.
కానీ అప్పుడు నాకు చాలుండే నీ మీద.
మేరీ అన్నా చెప్పు.
అప్పుడు నాకు నీ మీద చాలుండే, చెప్పుకోలేక ఇంత బాధపడుతున్నా.
కానీ అప్పుడు నాకు ఇంకా వేరే వాళ్ళు ఉండే, నాకు హెప్సిపా ఉండే, సంధ్య ఉండే. అప్పుడు నాకు వాళ్ళు చెప్పిండ్రు, అట్లా ఉండే. ఇప్పుడు నువ్వు ఇప్పుడు you are late Mary.
ఆటగాడే, మంచి ఆటగాడే.
అర్థమైందా?
ఎందుకు ఇవన్నీ మాట్లాడి బాధ పెడుతున్నావు ఇమ్మి?
నాకు ముగ్గురు పిల్లలు, ఒక మన్మరాలు, మళ్ళీ ఇంకో మన్మరాలు.
నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, అయినా సరే నేను ఇష్టపడుతున్నా కదా.
ఇప్పుడు నువ్వు ఇష్టపడి ఏం లాభం నాకు?
ఇప్పటికైనా ఏమైంది చెప్పు.
అమ్మో, ఇప్పుడు ఏం కాదు, మరి ఈ ఏజ్ లో ఎవరు పెళ్లి చేసుకుంటారు?
మీ ఇంట్లో ఫ్రెండ్ అని చెప్పు అని చెప్పు.
కాకపోతే మీ ఇంట్లో ఫ్రెండ్ అని చెప్పి మేనేజ్ చేయగలరా?
మన్మరాలు మన్మడు వచ్చినాక పెళ్లి చేసుకుంటారా? ఎవరన్నా చూసిన వాళ్ళు తిడతారు కానీ షబ్బాష్ మంచి పని చేసిన వాళ్ళు ఎవరన్నా అందరూ పూలదండలు తెస్తారు, చెప్పుల దండలు తెస్తారు, కట్టలు.
ప్రేమకి ఏజ్ ఉండదని చెప్పు.
ప్రేమకి ఏజ్ ఉంటుందా చెప్పి ఇమ్మి?
అమ్మ వద్దు అమ్మ, ప్రేమకి ఏజ్ ఉంటది, అది కూడా లిమిటే. నేను బిజీ ఉన్నాను, నేను తర్వాత చేస్తా, ప్లీజ్ ఏమనుకో.
మళ్ళీ ఎప్పుడు చేస్తావు?
నేను చేస్తా, ఫోన్ చేస్తా నీకు.
నా నెంబర్ ఫీడ్ చేసుకో సరేనా?
మేరీ.
హలో ఇమ్మి.
Mary,
I love you.
Thank you.
I love you too చెప్పవా?
చెప్పు చెప్పు, ఇప్పుడు చెప్పు.
చెప్పం చెప్పం. పక్కన ఐకన్.
అది కాదు హైలైట్ ఏంటంటే నాకు ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఉన్నాయంట మా డాడీ చూసిరా.
ఆటగాడే మీ డాడీ.
మా డాడీ ఫోటో వేయాలి పక్కన. ఏడిపోతున్నారు అరే?
మీ ఫోన్ అంటే మా డాడీ ఫోన్ లో ఫీడ్ ఉంది మీ నంబర్.
అవునా?
అయ్యో
సన్నీ, నీ ఫోన్, నీ ఫోన్.
నా ఫోన్ లాక్ అయిపోయింది అన్న.
లాక్ అయిపోయిందా? ఆఫ్ అయిపోయిందా?
లాక్ అయింది.
ఎందుకు?
1 అవర్ లాక్ పడుతుంది, టెంపరీ లాక్.
హర్ష ఫోన్ తీసుకో. హర్ష, హర్ష నీ ఫోన్. హర్ష, హర్ష ఇక్కడ ఇప్పుడు గాయస్ మీరు లైవ్ లో ఎవరు కావాలంటే సార్ ఫోన్ ఇక్కడ ఫోన్ ఏమంటే వస్తుంది ఇక్కడ. ఆ వీడియో వస్తుంది నెక్స్ట్ చూడండి.
నెక్స్ట్ వీడియో అదే. స్టే ట్యూన్ గైస్.
మా డాడీకి అయితే ఫోన్ చేస్తున్నా నేను, నువ్వే మాట్లాడు. పేరేం చెప్పు తెలుసా? మా డాడీ ఏమో పరా అని చెప్పు.
వరా.
సంతోష్.
సంతోష్ అలా.
సంతోష్ యాదవ్.
సంతు అను, సంతు.
హలో సంతు.
అరే మా డాడీ పేరు
Loud speaker, loud speaker.
మీ డాడీ మా పాట పెట్టుకునేం రా.
మా డాడీ పెట్టుకుని రాదు.
మళ్ళీ ఎవరు పెట్టు?
క్వాలిటీ కాదు, లవర్ ట్యూన్ ఇది.
హలో సంతు. డాడీ తెలిసినట్టు ఆడుతుంది. హలో సంతు. హలో, నేను వరాన్ మాట్లాడుతున్నా. అదే
జ్యోతి, జ్యోతి వాళ్ళ ఫ్రెండ్.
నేను జ్యోతి, జ్యోతి వాళ్ళ ఫ్రెండ్ని.
మా ఎందుకు అంటున్నావు?
అరే నువ్వు గ్యాప్ ఇవ్వకు అట్లా.
హలో సంతు, ఎట్లున్నావు? బాగున్నావా?
నేను బాగున్నా, మీరు గుర్తుపట్టలేదమ్మా. నేను
ఇన్ని రోజులు మాట్లాడినావు కదా, మర్చిపోయినావా వారా? అప్పుడు మాట్లాడుతుండే కదా నాతో వారా.
ఎవరమ్మా అసలు గుర్తుకెళ్ళి?
వైజాగ్లో ఉంటా.
లేదమ్మా, గుర్తులేదు.
అయ్యి అట్లా అంటావేం సంతు, తిరిగినావు మళ్ళీ ఇప్పుడు గుర్తులే అంటావు.
తిరిగినా?
అప్పుడు మనం కలిసి తిరిగినాం కదా వైజాగ్లో.
కాదులేమ్మా.
నేను అంటే ఇష్టం అని చెప్పినావు.
కాదులేమ్మా, అది Prank call చేస్తున్నా.
అయిందా? బాగైందా?
ప్రాంక్ అంటావేంది వర సంతు, నేను వరాన్ని మాట్లాడుతున్నా.
కాదమ్మా హారిక.
అరే డాడీ ఆల్రెడీ నాతో మాట్లాడిండు కదా, గుర్తుపట్టేశాడు.
చీ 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 డాడీ.
ఇలా అది కూడా.
చీ, గుర్తుపట్టావా డాడీ నువ్వు?
గుర్తులేదు హారికది.
సరే సరే, బాయ్ బాయ్ డాడీ.